శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమః. శ్రీ దత్త విజయానంద తీర్థస్వామి గురుభ్యో నమః. శివాయ గురవే నమః. సర్వం శివం శివం సర్వం. ప్రతి మానవుడు ఖచ్చితంగా జీవితంలో ఒక్కసారైనా గురుచరిత్ర పారాయణం చేయాలి. ఒక్కసారి మీరు 7 రోజులు సప్తాహంగా గురుచరిత్ర పారాయణం చేస్తే మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. ఏ పని అంటే మంచి పని తలపెట్టినా మొట్టమొదటిగా తల్లిదండ్రులు, గురువు యొక్క ఆశీర్వాదం కావాలి మనకు. వీరి ఆశీర్వాదంతోనే మనకు ఏ పనైనా కార్యం అవుతుంది మంచిగా. కావున జీవితంలో మీకు ఏ పని అవ్వలేదు, చాలా కష్టంగా ఉంది నా జీవితం అనుకున్న వారు దయచేసి చెప్తున్నా, ఈ వీడియో స్కిప్ చేయొద్దండి, ఇది మీకోసమే. దయచేసి చెప్తున్నా, గురు చరిత్ర సప్తాహంగా పారాయణం చేయండి, మీ జీవితం బాగుంటుంది. నా అనుభవంతో నేను చెప్తున్నా. మీకేమైంది అనుభవం అంటున్నారా? నేను కూడా సప్తాహంగా గురుచరిత్ర పారాయణం చేస్తా. నాకు గురుచరిత్ర పారాయణం తర్వాత వివాహం కుదిరింది. నా అనుభవాన్ని మీతో చెప్పుకుంటున్నా. కావున ప్రతి ఒక్కరూ మీకు కష్టకాలం సమయం వచ్చినప్పుడు సప్తాహంగా అంటే 7 రోజులు గురుచరిత్ర పారాయణం చేయండి. గురుచరిత్ర పారాయణం చేసే విధానం ఎలా అంటే, ఈ 7 రోజులు మాంసాహారము, మద్యపానము నిషేధం చేసుకోవాలి. అలాగే ఉల్లుల్లి వెల్లుల్లి పదార్థాలు తినకూడదు. ఉప్పు కారం తగ్గించుకున్న పదార్థాలు తినాలి. చాప మీద పడుకోవాలి. 2 పూటల అంటే ఉదయం కానీ సాయంత్రం కానీ స్నానం చేయాలి. రెండు పూటల స్నానం చేయాలి, ఉదయము సాయంత్రము. స్నానం చేసి దీపం వెలిగించి మీ గురువులి ఫోటో దగ్గర వెళ్ళి, లేదు దత్తాత్రేయ స్వామి మన గురువు కాబట్టి ప్రతి ఇంట్లో దత్తాత్రేయ స్వామి ఫోటో ఉంటుంది, అక్కడ వెళ్ళి మనము కూర్చుని దీపం వెలిగించి సంకల్పం చెప్పుకోవాలి. అంతే మన కార్యం నెరవేరాలి అంటే మనోవాంఛిత ఫల సిద్ధిరస్తు, సద్గురువు కృపా కటాక్ష ఫల సిద్ధిరస్తు అని సంకల్పం చెప్పుకొని గురుచరిత్ర పారాయణం ప్రారంభం చేసుకోండి.
ప్రారంభం చేసే ముందు మనము మొట్టమొదటిగా గురుశ్లోకంతో ప్రారంభం చెయ్యాలి. అంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని గురు శ్లోకంతో ప్రారంభం చేసుకుని తర్వాత మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథి దేవో భవ వీరిని స్మరణ చేసుకుని గణపతి శ్లోకంతో ప్రార్థన చేసిన తర్వాత గురుచరిత్ర ప్రారంభం చేసుకోండి. మనము సప్తాహం చేస్తే ఏ రోజు ఆ రోజు అధ్యాయాలు చదువుకోవాలి. అంటే మొదటి రోజు అనగా గురువారంతోనే ప్రారంభం చెయ్యాలి. ఎప్పుడు పడితే అప్పుడు చేయకూడదు. గురుచరిత్ర గురువారం రోజే ప్రారంభం చెయ్యండి, చాలా మంచిది. గురువారం ప్రారంభం చేసి బుధవారంతో ముగిస్తుంది. అంటే వచ్చే బుధవారం అంటే కనీసం 7 రోజులు అన్నమాట. అంటే గురువారం రోజు మనము 1వ అధ్యాయం నుండి 9వ అధ్యాయం వరకు ప్రారంభం చేసుకోవాలి, పారాయణం చేయాలి గురుచరిత్ర. శుక్రవారం రోజు 10వ అధ్యాయం నుండి 21వ అధ్యాయం వరకు పారాయణం చేయాలి. శనివారం రోజు 22వ అధ్యాయం నుండి 29వ అధ్యాయం వరకు పారాయణం చేయాలి. ఆదివారం రోజు 30 అధ్యాయం నుండి 35వ అధ్యాయం వరకు పారాయణం చేయాలి. సోమవారం రోజు 36వ అధ్యాయం నుండి 38వ అధ్యాయం వరకు పారాయణం చేయాలి. మంగళవారం రోజు 39వ అధ్యాయం నుండి 43వ అధ్యాయం వరకు చేయాలి. బుధవారం రోజు చివరి రోజు 44వ అధ్యాయం నుండి 52వ అధ్యాయం వరకు చేయాలి. ఈ గురుచరిత్ర మొత్తము మనకు 52 అధ్యాయాలు. చక్కగా భక్తి శ్రద్ధలతో చేస్తే మీకు అనుకున్న కోరికలు సిద్ధిస్తాయి. ఖచ్చితంగా గురువు అనుగ్రహం వస్తుంది. నా అనుభవంతో చెప్తున్నా. ప్రతి ఒక్కరూ చెయ్యండి, మీ జీవితం మారుతుంది, ధర్మంగా ఉంటుంది. మీరు అనుకున్న పనులు గురువు అనుగ్రహిస్తారు. ఈ గురుచరిత్ర పారాయణం అయిన తర్వాత దత్తాత్రేయ స్వామి శ్లోకాలు గాని గురువు శ్లోకాలు గాని చెప్పుకోండి, చాలా మంచిది. పారాయణం అయిన తర్వాత ఈ 7 రోజులు పారాయణం అయిపోతే చివరి రోజు బ్రాహ్మణులు, ఇద్దరు బ్రాహ్మణులైనా సరే ఇంటికి పిలిచి వారికి వస్త్రము, దక్షిణ తాంబూలాలు ఇచ్చి ఆశీర్వాదం చేసి వారికి భోజనం పెట్టండి. సంపూర్ణంగా మీకు గురు చరిత్ర పూర్తి అవుతుంది, గురువు యొక్క అనుగ్రహం వస్తుంది. ప్రతి ఒక్కరూ చెయ్యండి, ప్రతి ఒక్కరూ చెయ్యండి. మీ జీవితంలో మార్పు వస్తుంది, మీరు అనుకున్న పనులు అవుతాయి.
గురుచరిత్ర మనము క్షేత్రాల్లో చేస్తే చాలా విశేషమైన ఫలితము. ఉదాహరణకు గాణిగాపురంలో కనుక సప్తాహం అంటే 7 రోజులు పారాయణం చేస్తే చాలా అద్భుతము. మన జీవితంలో చెప్పుకోలేము అద్భుతాలు, అన్ని అద్భుత ఫలితాలు వస్తాయి. కనుక ప్రతి ఒక్కరూ గురుచరిత్ర పారాయణం చేసుకోండి. మీకు మీ కుటుంబానికి సంపూర్ణంగా గురు కటాక్షం రావాలి. అందరికీ గురువు యొక్క ఆజ్ఞ లేనిది ఏ విద్య మనకు అభ్యసించదు. గురుకృప తప్పకుండా కావాలి. గురుకృప కావాలి అంటే మనము గురుచరిత్ర పారాయణం తప్పకుండా చేయండి, తప్పకుండా చేయండి. అందరూ గురుచరిత్ర పారాయణం చేయండి. స్వస్తి.